హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ వార్తలు చదువుతుంది గతరాత్రి కుర్చేడు మండలం పేరంపట్లపాలెం గ్రామంలోని శ్రీ లక్ష్మి త్రవతమ్మ వారి తిరుమల మహోత్సవ కార్యక్రమానికి హాజరైన టీడీపీ నాయకులు డాక్టర్ కడియా లలిత సాగర్ గారు ముందుగా శ్రీ లక్ష్మి త్రవతమ్మ వారికి పూజలు నిర్వహించి తదుపరి టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై ప్రసంగించారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు పిడతల అమలయ గారు మాజీ మండల పార్టీ అధ్యక్షులు కాట్రాజ్ నాగరాజు గారు టిడిపి నాయకులు దారం సుబ్బారావు గారు డాక్టర్ షేక్ సునీల్ డిసి అధ్యక్షులు కోటేశ్వరరావు మరియు టీడీపీ గ్రామ నాయకులు బీజేపీ నాయకులు అభిమానులు ప్రజలు ఉన్నారు గ్రామ నాయకులు మండల నాయకులు ఈ తరుణ ప్రభుత్వాలు గ్రామ ప్రజలు మహిళలు పిల్లలు అందరికీ ధన్యవాదాలు ఇవాళ తిరుపతి అమ్మవారు తిరుణాల సందర్భంగా మమ్మల్ని ఇక్కడ కలవట్ పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇందాక మీరు మీరు అడిగినట్లు ఈ రోడ్డు ఈ రోడ్డు పైన నేను అంతకుముందు ఎప్పుడూ రాలేదు మీ ఊరికి ఇదే మొదటిసారి వచ్చాను మేడం గారు ప్రచారంలో వచ్చారు ఇప్పుడు చూసాము రోడ్డు ఖచ్చితంగా అంతకుముందు స్టార్ట్ అయిన పనులు కూడా గత ఐదు సంవత్సరాల్లో ఈ రోడ్లు అనేది ఏది ముందుకు సాగలేదు ముందుకు అడుగుపడలేదు ఈ మన చోట ప్రభుత్వం వచ్చాక అధికారంలోకి వచ్చాక సంక్షేమం అభివృద్ధి రెండు సంపాదనలో తీసుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రోడ్డు కూడా మీ రోడ్డు ఖచ్చితంగా రేపు పిఎంబిఎస్ వై గ్రామీణ యోజన నాలుగు దాన్ని ఆల్రెడీ ఎన్రోల్ చేసాము నా ప్రయత్నం మేము గత మూడు నెలలుగా నాలుగు నెలలుగా చేస్తానే ఉన్నాం కొద్దిగా టైం పట్టచ్చు కానీ ఖచ్చితంగా రేపు వచ్చే సంవత్సరం మళ్ళీ తార్వర్ చేసుకొని వస్తామని ఆశిస్తూ దానికోసం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము ఒకే సంవత్సరం పానో గారు నాగంగారు ఈసారి మీరు ఈ ఈ సంవత్సరం బాధపడగానే ఆ వేరే పనులు ఉంట రాభిప్రాయాలు ఒకే సంవత్సరం పార్వట్నారని పాఠకారాలు వస్తారు ముందు ప్రజలు అందరూ ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నారు ఇవాళ కూడా ఇవాళ ఒక్క రోజు చేస్తే ప్రతి రోజు ఒక అందరి వాతావరణం లాగా ప్రజలందరూ స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉంటున్నారు దాని కారణం మన కుటుంబ ప్రభుత్వం ఎన్డిఏ ప్రభుత్వం అవతల మన నాయకుడు నాగరాజు గారు అడిగినట్టు ఈ మండలం చిన్న మండలం కాదు చాలా పెద్ద మండలం మెజారిటీ అన్ని మండలాల్లో వచ్చిన ప్రాంతంగా ఇక్కడ ఎక్కువ వచ్చింది మండలాల్లో ఇదే మెజార్టీ ఎక్కువ వచ్చింది మండలం దీనికి మాకు ప్రత్యేకమైన ప్రేమ ఎప్పుడు ఉంటుంది కుర్చే మండలం మీద మాకు చిన్నప్పటి నుంచి మాకు నసే ఈ దగ్గరలో ఉండటం వల్ల కుర్చేడు ప్రాంత ప్రజలు ఎక్కువ వస్తూ ఉంటారు మా హాస్పిటల్ కూడా అదే సునీల్ గారి దగ్గర నుంచి కూడా పేషెంట్లు అందరూ ఎప్పుడు ఏమైనా కాంప్లికేటెడ్ పేషెంట్లు కూడా ఉంటారు మీకు అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటాం ఏ సమస్య వచ్చినా తీరుస్తాం మీ ఇంట్లో ప్రతి చిన్న మనుషునైనా దేనికైనా ఇవాళ నాకు ఏం వచ్చి మాడన్నారు మీరు ఏదైనా వేరే మనుషులు ఉంటే ఈసారి తప్పకుండా వస్తారు మీ అందరి సహాయ సహకారాలు మీ ప్రేమ ఆదరణ అందరికీ అందరూ మా మీద ఇలాగే ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు Valeu!